శ్రీమాత్రే నమ ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ విధంగా హెల్ప్లెస్ ఆ మా దగ్గరికి వస్తాయి ఇప్పుడు రొమాటో ఆథరైటిస్ ఉంటుంది రొమాటో ఆథరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్స్ డైవర్స్ పెట్టుంటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లో లంబార్ లంబార్ స్పాన్లైటిస్ డిస్క్ ప్రోలాప్స్ సయాటిక వాళ్ళు

అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం మరి మకర రాశి వారికి శని రాశ్యాధిపతి అవుతున్నాడు సో మరి రాశ్యాధిపతిగా లగ్నాధిపతిగా ఉన్నటువంటి శని భగవానుడు మరి సొంత రాశి వారికే ఇబ్బంది పెడతారా అన్న అనుమానం చాలామందికి రావడం జరుగుతుంటుంది సో ఈ విషయంలో ఒక క్లారిటీ ఏంటంటే శని భగవానుడు తన యొక్క దశ అంతర్దశల్లో ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది జాస్టిగా శని ఉన్న స్థానాన్ని బట్టి అయితే గోచార రీత్యా వచ్చినప్పుడు మాత్రం అన్ని రాసుల వారికి కూడా సమాన న్యాయాన్ని మాత్రం ఇవ్వడం జరుగుతుంటుంది సో ఒక విధంగా చెప్పాలంటే శని సొంత మకర రాశి వారికి అదే ఫలితాన్ని కుంభరాశి వారికి అదే ఫలితాన్ని సింహరాశి వారికి అదే ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది సో అయితే ఈ రాశి వారికి మిగతా రాశులు కానీ ఎక్కువ కష్టపడుతుంటారు అంటే స్వభావ సిద్ధంగా ఈ రాశివారు మరి శని అధిపతి అవడం వలన చిన్నప్పటి నుంచి కూడా ఒక విధమైన క్రమశిక్షణతో చాలా సౌఖ్యాలకి చాలా సుఖాలకి దూరంగా అతి కఠోర నియమాలతో పెరగడం జరుగుతూ ఉంటుంది సో అందువలన ఏంటంటే వీళ్ళకి నిజంగా ఏళ్ళనాడు శని వచ్చినా జన్మ శని వచ్చినా కూడా పెద్ద ఇబ్బంది ఉండదు ఆల్రెడీ కష్టాల్లో పెరిగి కష్టాలు ఎదుర్కొన్న వాడికి ఈ ఏళ్ళనాడు శని మాత్రం పెద్దగా ఏం చేస్తుంది ఆ విధంగా వీళ్ళకి అనుకుంటారు మిగతా వాళ్ళు శని భగవానుడు ఈ మకర రాశి వారికి కుంభరాశి వారికి ఏమి ఇబ్బంది పెట్టడో మరి రాశి పెద్దగా అనుకుంటాడు అంటే మిగతా వాళ్ళకి ఈ జన్మ శని వచ్చినప్పుడు అష్టమ శని వచ్చినప్పుడు ఏళ్ళనాడు శని వచ్చినప్పుడు ఇబ్బంది పెడుతుంటాడు కానీ ఈ మకర కుంభరాశుల వారికి ఏ రాశిలో ఉన్నా మొత్తం జీవితాంతం ఇబ్బంది పెడుతుంటాడు సో అందువలన వీళ్ళు చిన్న తప్పుకి పెద్ద శిక్ష అనుభవిస్తుంటారు ఎంతో కష్టపడి ఎంత అర్హత ఉన్నా చిన్న స్థాయి ఉద్యోగంలో ఒక సబార్డినేట్గా జీవితాన్ని ప్రారంభించడం జరుగుతుంటుంది ఏదో ఒక రియల్ ఎస్టేట్ ఓనర్ దగ్గర ఒక రాజకీయ నాయకుడి రాజకీయ నాయకుడి దగ్గర లేదంటే పెద్ద అధికారి దగ్గర సబార్డినేట్గా వీళ్ళు పనిచేస్తూ వీళ్ళ యొక్క తెలివితేటలతో వీళ్ళ యొక్క సామర్థ్యంతో వాళ్ళని పెద్దవాళ్ళు చేస్తుంటారు అంటే రియల్ ఎస్టేట్లో పనిచేస్తే వా ఆ వాహనాన్ని బాగా ఇప్పుడు కోర్టులు సంపాదించేలా చూస్తారు ఒక రాజకీయ నాయకుడి దగ్గర పనిచేస్తే వాడు అందరి వైఖరికి ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యేదాకా కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తుంటారు ఒక అధికారి దగ్గర పనిచేస్తే వాడికి ఉన్నత స్థాయి వచ్చే వరకు కూడా వాళ్ళు సలహాలు ఉంటారు ఈ విధంగా ఇతరుల అభివృద్ధికి కారణమవుతూ వీళ్ళ మాత్రం ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే ఉన్నట్టు జరుగుతుంటారు వీటింట్లో ఒక శుభకార్యం జరగాలన్నా పిల్లల్ని చదివించాలి చదివించాలన్నా మనం వాళ్ళని ఆశ్రయించో ఇతరులను ఆశ్రయించో చేయాలి తప్ప వీళ్ళు పెద్దగా సంపాదించింది ఉండదు కనీసం వీళ్ళ సుఖపడరు వీళ్ళ సంతానం కూడా సుఖపడినట్టు ఉండదు సో ఈ విధంగా ఈ రాశివారు ఒక క్రమశిక్షణతో ఒక నిజాయితీగా ఇతరుల సొమ్ము ఆశించకుండా చాలా కఠోర నియమంతో జాగ్రత్తగా జీవితాన్ని ప్రారంభిస్తారు ఒక చిన్న స్థాయి ఉద్యోగం నుంచి అంచలించలుగా వెదుగుతారు అయితే జీవితంలో అన్ని సౌఖ్యాలు కూడా సంపాదిస్తారు సొంత గృహం ఏర్పాటు చేసుకుంటారు పిల్లల్ని వృద్ధిలోకి తీసుకొస్తూ ఉంటారు ఒక స్థిరమైన ఆదాయాన్ని ఏర్పాటు చేసుకుంటారు అది కూడా ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి ఎంత సరిపోద్దో అంత కష్టానికి తగిన ఫలితం మాత్రం పొందుతారు తప్ప అతిగా ఏమాత్రం శని భగవానుడు వీళ్ళకి ఇవ్వడం పైపెచ్చు చిన్న పొరపాటు చేసిన తొందరగానే పనిష్మెంట్ రావడం జరుగుతుంటుంది చిన్న తప్పుకి ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు పెద్ద పెద్ద నేరాలు చేసినా కూడా జాబులో కొనసాగే వాళ్ళు వేరే రాశిలో ఉంటారు సో ఈ విధంగా ఈ రాశి వారిని శని క్రమశిక్షణతో నడిపిస్తుంటాడు అంటే ఒక మిలటరీలో సైనికుడు ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా ఉంటుంది వీళ్ళ యొక్క జీవన విధానం ఈ మకర రాశి వారి సో వాళ్ళు నిరంతరం పర్యవేక్షణ క్రమశిక్షణ ఉంటుంది అన్ని సౌఖ్యాలు పెడుతుంటారు టైం భోజనం పెడుతుంటారు అన్ని ఇస్తుంటారు కానీ చిన్న తప్పు కూడా పెద్ద శిక్ష ఇస్తుంటారు సేమ్ అదే పాలసీ ఇక్కడ మిలటరీలో సైనికుడి స్థితి ఏ విధంగా ఉంటుందో ఎక్కడ కూడా వారి యొక్క మకర రాశి వారి జీవిత విధానం ఆ విధంగా ఉంటుంది బట్ ఎనీహౌ మొత్తం మీద క్రమశిక్షణతో మరి పది మందికి రక్షణగా ఎంత కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తిని కలిగి ఉంటారు ఈ రాశి వారు సో పది మందికి ధైర్యం చెబుతూ వీళ్ళు కూడా నిజాయితీగా వ్యవహరిస్తూ ఉంటారు అటువంటి వారికి ప్రస్తుతం శని భగవానుడు రెండవ స్థానంలో అంటే ఏళ్ళనాటి శని థర్డ్ ఫేజ్లో ఉండడం జరుగుతుంది సో ఇది కుటుంబ స్థానంలో శనిగ్రహ సంచారం చేస్తున్నప్పుడు జీవితం మళ్ళా ఒక్కసారి రీకన్సిల్ అవుతున్నమాట అంటే గతంలో ఒక ఆరు సంవత్సరాల క్రితం పోగొట్టుకున్నవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా తిరిగి సంపాదించుకోవడం సో అలాగే ఉపాధి అవకాశాల కొరకు ఉన్న ప్రాంతం విడిచి దూర ప్రాంతం కానీ వేరే ప్రాంతానికి వెళ్ళడం తిరిగి మళ్ళా కొత్తగా జీవన విధానం సాగించి నెమ్మది నెమ్మదిగా పూర్వ వైభవాన్ని పొందే విధంగా ప్రస్తుతం ఈ వేలునాడు శని వీళ్ళకి థర్డ్ ఫేజ్లో ఉండడం జరిగింది మరి ఈ రాశివారు శనిగ్రహ అనుగ్రహం కోసం పొందాలంటే ఒకటి ఖచ్చితంగా వీళ్ళు నిజాయితీగా నియమంగా ఉండడం తప్పనిసరి అలాగే కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారిని తండ్రి గారిని కానీ తాతగారిని కానీ వృద్ధులను కానీ సేవించడం ఇది చేసుకుంటే చాలా పర్టికులర్గా మీరు పర్టికులర్గా ఏ దైవాన్ని కూడా ఏం పూజించక్కర్లేదు కానీ మరి తొందరగా శీఘ్రంగా ఈ కష్టాల నుంచి బయటపడాలంటే మరి ఈ రాశి వారికి బాధక స్థానం వృచ్చిక రాశి కాబట్టి మీరు శీఘ్రంగా ఫలితం పొందాలంటే హనుమాన్ ఆరాధన ఆంజనేయ స్వామి ఆరాధన అంటే ఏదైనా ఒక పని తలచిన వెంటనే పూర్తి చేస్తూ ఉంటాడు ఆంజనేయ స్వామి అంటే రాములు వారి దగ్గర సహాయకులుగా ఉన్న ఎవరు ఏం కోరుకున్నా క్షణాల్లో చేసి పెట్టేస్తుంటాడు ఉంటాడు సో అందుకనే ఈ మకర రాశి వారికి సేనాధిపతి అవడం వల్ల ఈ రాశి వారికి ఏది కావాలన్నా కూడా చాలా ఆలస్యం అవుతుంటుంది సో అందువలన వీళ్ళు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం వల్ల ప్రతి మంగళవారం హనుమానాలయ దర్శనం హనుమాన్ చాలీస పారాయణం లేదంటే ఒక దీక్షగా ఒక హనుమంతుణ్ణి పూజ చేసుకోవడం హనుమంతుణ్ణి ఆరాధించడం హనుమత్ దీక్ష తీసుకోవడం వల్ల అతి శీఘ్రంగా వీళ్ళు తొందరగా జీవితంలో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది అలాగే మరి తాంత్రిక విధానంలో కూడా మరి పూజా విధానంలో కూడా మరి దశ మహావిద్యలో కాళీ అమ్మవారిని పూజించడం వల్ల లేదు డైరెక్ట్గా ఇవన్నీ కాకుండా కనకదుర్గ అమ్మవారి ఆరాధన వల్ల ఖచ్చితంగా ఈ రాశివారు వారి యొక్క ఇబ్బందులు కష్టాలు చికాకుల నుండి అతి శీఘ్రంగా బయటపడి ఇక్కడి నుంచైనా మరి సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ స్వస్తి సాధారణంగా గ్రహాల యొక్క శాంతి కొరకు పంచభూతాలు అంటే మనకి గాలి నిప్పు నీరు వాయువు ఆకాశం అనే ఐదు తత్వాలు ఉండడం జరిగింది దీన్నే మనం ఈ పూజ పూజాధికారులు నిర్వహించేటప్పుడు పంచోపచార పూజని చేయడం జరుగుతూ ఉంటుంది సో ఇందులో ముఖ్యంగా శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం మరి శని భగవానుడు వాయుతత్వ రాసి అవ్వటం వల్ల దూపంతో పూజించడం వల్ల అంటే మీకు సాధారణంగా శివాలయాల్లో కానీ అమ్మవార్లకు కానీ ఈ సాంబ్రాణి దోపం ఎక్కువగా వేస్తూ ఉంటారు సో అది సింపుల్గా అగరబత్తీలు వెలిగించడం అంటే చాలామంది ఏం చేస్తారంటే పూర్తిగా పూజ చేయన వాళ్ళు వారం కోసం మామూలుగా చేస్తుంటూ ప్రతిరోజు కూడా ఉభయ సంధ్యలో ఈ అగరబత్తి వెలిగించి పూజ చేస్తూ ఉంటారు ఇంకా ఓపిక ఉన్న వాళ్ళు సాంబ్రాణి పొగ అది గృహం అంతా వేస్తూ ఉంటారు ఎక్కువగా అమ్మవార్లకి శివునికి అలాగే ఈ సాంబ్రాణి పొగ వేయటం వల్ల కనీసం ప్రతిరోజు అగరబత్తి రెండు పూట్ల భగవంతుని యొక్క ఆరాధించడం వల్ల మీకు కంపల్సరిగా ఈ నవగ్రహాల్లో శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడం జరుగుతుంది సో ఈ కారణం వల్ల ఒకటి అలాగే ప్రతిరోజు కూడా ఈ గృహంలో నిరంతరం ఏదో భగవంతుని యొక్క నామస్మరణం ఒకే విధంగా అంటే గతంలో కొన్ని చిన్న చిన్న బాక్సులు ఉంటే అవి ఏదో ఓం నమో నారాయణో ఓం శివ ఏదో చదువుతూ ఉంటాయి సో అటువంటి కూడా గృహంలో ఉండడం వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఆ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది కాబట్టి సాధ్య వరకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఆ గృహం చాలా పరిశుభ్రంగా ఉండాలి అలాగే ఇరిగిపోయిన వస్తువులు పనికి మాలిన వస్తువులు అక్కర్లేని వస్తువులు ఇంట్లో ఉంచడం అలాగే కొంతమందికి ఏంటంటే ఓ పదేసి జతల చెప్పులు ఉంటాయి ఏదో కొత్తగా కొంటుంటారు పాత ఏం చేసుకుంటారో ఈ చెప్పులు జతలు ఎక్కువ అవడం వల్ల కొంతకాలంకి ఆ నెగిటివ్ ఎనర్జీ వాటి మీద వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ చెప్పులన్నీ నిలవ ఉంచకుండా ఎప్పటికప్పుడు దాన్ని అవసరం తీరిన తర్వాత బయట పాడేది ఏదో ఒకటి రెండు చెప్పులు పెట్టుకోవడం అనేది ఒక ఉత్తమైన పద్ధతి అలాగే ఇంట్లో వాడే చీపురు గట్ట దాన్ని కూడా మరి ఒక చోట కొంతమంది నిలువుగా పెడుతుంటారనమాట అంటే పైకి వచ్చేలా పెడుతుంటారు పెడుతుంటారనమాట జ్యేష్ఠాదేవి చేతులు ఆయుధంలాగా ఎట్టి పరిస్థితుల్లో కూడా కుర్చి అరిగిపోతే ఇంకోటి కొనుక్కుంటాం ఏం పోయింది అందువల్ల ఎప్పుడు కూడా అది నిలువుగా కరెక్ట్గా పెట్టాలి తప్ప కుర్చీ వచ్చే విధంగా మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా పెట్టలేదు ఇవన్నీ కూడా అలక్ష్మి కారణం అన్నమాట సో అలాగే ఏంటంటే ఈ భోజనం చేయడానికి కూడా ఒక పర్టికులర్ టైం పాటించాలి ఏ టైంలో పడితే ఆ టైంలో తినడం ఎక్కడ పడితే అక్కడ తినడం ఈ టీవీలు చూస్తూ ఈ మంచాల మీద కుర్చీలో సేరబడి ఈ విధంగా భోజనం చేయడం ఏదో ప్లేట్లో భోజన పదార్థాలు తినడం ఇవన్నీ కూడా ఐశ్వర్యప్రదం కాదు ఇవన్నీ కూడా శని ఆహ్వానించే ఇండికేషన్స్ అన్నమాట ఈ అనాచార పనులన్నీ కూడా శని ఆహ్వానిస్తుంటాయి అలాగే శుభ్రమైన పంగా ఉండడం శుభ్రంగా భోజనం చేయడం అలాగే ఆహార పదార్థాలు కూడా జాగ్రత్తగా వినియోగించడం ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటాయి కాబట్టి సో ఏదైనా శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ప్రతి పని కూడా పద్ధతి ప్రకారం నియమానుసారం చేసుకోవడం వలన వాళ్ళు కంపల్సరిగా శని భగవానుడు టాప్ రేంజ్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది స్వస్తి